హలో అండి అందరికీ, welcome back to my channel NagaJyothi Lifestyles. మా ఉణుకూరు గ్రామంలో, అంటే ఉణుకూరు విజయనగరం జిల్లాలో ఉందండి. మాదొక చిన్న గ్రామం. ఈ గ్రామంలో అభయాంజనేయ స్వామి వారి ఆలయ ప్రతిష్ట అయితే జరిగిందండి. అది మా ఫిబ్రవరి 28, మార్చి 1, 2వ తేదీల్లో అయితే ఇది మొదటి రోజు. దీనికోసం ఊరిలో 50 మంది వరకు ఆంజనేయ స్వామి మాలలు వేసుకున్నారు. కన్నుల పండుగగా ఊరుండా స్వామి జెండాలు, అలాగే ప్రతి ఇంటికి కూడా తోరణాలు, అలాగే కొబ్బరి కమ్మలు వేసి పందిర్లు వేసి చాలా వరకు చేశారండి. అయితే దానికోసం ప్రతిరోజు ఉదయాన్నే ఇవి మాలలు ఎవరైతే వేసుకున్నారో వీళ్ళు 9 రోజులు, 5 రోజులు, 3 రోజులు నగర సంకీర్తన అయితే మొదటగా వీళ్ళు చేసేదండి. 4 గంటలకు లెగిసి శుచి చేసి స్నానం చేసుకుని స్వాములందరూ కూడా ఊరిలో రామనామం తలుసుకుంటూ రామ పాటలు, రామ భజనలు చేసుకుంటూ నగర సంకీర్తన అయితే చేస్తున్నారండి ప్రతిరోజు 4 గంటలకి. ఈ కార్యక్రమం వీళ్ళు చేసిన తర్వాత ప్రతి ఇంటికి కూడా పచ్చగా నగర సంకీర్తనతో రోజు ప్రారంభమవుతుంది. ప్రతి ఇంట్లో ఒక్క ఆడవాళ్ళు కూడాను ప్రతి ఇంటి ముందు కూడా పచ్చగా పసుపు రాసి మామిడాకులు తోరణాలు కట్టి కొబ్బరాకులు పందిర్లు వేసి తెల్లగా ముగ్గులు పెట్టి రంగురంగుల ముగ్గులు పెట్టి ద్వారాల నిండా బొట్లు పెట్టి ఇంటికి ఒక జెండా కట్టి జెండా తోరణాలు కొట్టి జై శ్రీరామ్ అని చెప్పేసి ఉన్నాయండి జెండాల నిండా. ఊరు మొత్తం ఇదే విధంగా ఉండింది. పండగ వాతావరణం, రామనామ స్మరణలు అయితే మునిగి తేలుతున్నారు. ప్రతి ఇంటి ముందు ఇదే విధంగా కలసం అయితే పెట్టారంటే ప్రతి ఇంటికి ఇంటి ముందు ఒక కలసం పెట్టుకోవాలి. అలాగే ఆలయంకి వెళ్ళేటప్పుడు కూడా చెంబుతో వాటర్ కలసంగా తీసుకెళ్తున్నారండి. ఇదే అయితే మొదటగా చేయాల్సిన పని. ప్రతి ఇంటి ముందు కూడా ఇలాగే కలసం పెట్టుకున్నారు చూసారా. కొబ్బరాకులు పందిర్లు కూడా వేశారు. పందిరి వేయడానికి కుదరకపోతే ఒక కాకు అయినా పెట్టుకున్నారనమాట. ప్రతి ఇంటి ముందు ఈ విధంగా కలసం పెడితే చాలా మంచిదండి. స్వామీజీ అయితే చెప్పారు, మనం ఏదైనా మంచిగా సంకల్పం చేసుకుని మంచి అయితే ఊర్లో ప్రతి ఇంటి ముందు కూడా ఇదే విధంగా కలసం పెట్టుకున్నారండి. మనం ఏదైనా శుభకార్యం కోసం ముందుకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిదండి. ఆ పని మనకి అసలు ఎదురు తిరగకుండా జరుగుతుందంటే ప్రతి ఇంటి ముందు కూడా చూసారు, నేను ఊర్లో చూపిస్తున్నాను. ఆవు పేడతో కల్లాపులు చల్లి ఈ విధంగా కలసాలు పెట్టుకొని ప్రతి ఇంటికి బొట్లు పెట్టి తోరణాలు కట్టి కొబ్బరి పందిర్లు కూడా వేశారండి. కొబ్బరాకులు, మామిడాకుల తోరణాలు, పండగ వాతావరణం అయితే చేకూరింది. మొన్ననే సంక్రాంతి అయింది కదా, అయినా సరే ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న ఆడపిల్లను కూడా ఈ 3 రోజుల్లో ఒక్క రోజైనా ఒక నిద్ర అయినా చేయాలని చెప్పేసి సంకల్పం చేసుకున్నారు. ఆడపిల్లల్ని తెచ్చి పసుపు, కుంకుమ, గాజులు, చీరలు అన్నీ పెట్టి ఈ మూడవ రోజున పంపించమన్నారనమాట. ఒక్క రాత్రి అయినా ఉండి అక్కడ నిద్ర చేసి పూజలో పాల్గొని ఆడపిల్లని అయితే నిండుగా పంపించమని స్వామీజీ చెప్పారు. అతని ప్రకారమే ప్రతి ఇంట్లో ఉన్న ఆడపిల్లని కూడా ఎక్కడెక్కడ ఉన్నా సరే ఊర్లోకి అయితే తీసుకొచ్చారనమాట. 3 రోజులు దీక్షగా చేస్తున్నారు. స్వాములు అయితే 9 రోజులు మాల వేశారు, 5 రోజులు అలాగే 3 రోజులకు కూడా ఆంజనేయ స్వామి మాల వేశారండి. ఊరికి ఈ చివరన ఆంజనేయ స్వామి టెంపుల్ ఇప్పుడు ప్రతిష్ట అవుతుంది. ఊరికి ఆ చివరన ఏమొచ్చి ఆ సీతారాముల వారిది రామాలయం ఉందండి. అది కూడా శిథిలావస్థలో ఉంది. ఈ 7వ తేదీన దాన్ని అయితే శిథిలావస్థ నుంచి పడగొట్టి ఆంజనేయ స్వామి ఆలయంలోకి సీతారాములను తెచ్చి వచ్చే నెల 18వ తేదీన మళ్ళీ దానికి శంకుస్థాపన జరుగుతుంది.
అందరూ కూడా ముక్కు మీద చేయి వేసుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం స్వాహ. ఓం మహ. ఓం జనః. ఓం గమః. ఓం సత్యం. శుభయోగే శుభకరణ ఏవం గణ విశేష విశిష్టాయాం శుభాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య నామధేయః భగవతః పరశువ గోత్ర యజమానస్య క్షేమస్థైర్య ధైర్య విజయ భయ ఆయురారోగ్య సిద్ధ్యర్థం నిరంతరం ధర్మకార్య ధర్మ పరిరక్షణ కార్య అధికార యోగ్యతాబల సిద్ధ్యర్థం అస్మిన్ యజమానస్య గోత్రస్య ఉణుకూరు
నెల 7వ తేదీన దాన్ని అయితే నిర్మూలించడానికి దానికి కూడా ముహూర్తం పెట్టున్నారండి. ఇక్కడైతే ఈ రోజు అయితే ఆలయం ఇది. దీనికి ఇంకా పెయింట్స్ అన్ని అవ్వలేదు. ముహూర్తానికి వైట్ పెయింట్ మాత్రమే వేసి ఇక్కడైతే యాగశాల నిర్మించారు. ఈ యాగశాలలో ఉదయం నుంచి రాత్రి వరకు పూజలన్నీ జరుగుతూనే ఉన్నాయండి. 10 మంది పంతులు వచ్చారు. అలాగే ఒక స్వామీజీ వచ్చారు వీళ్ళ ఆధ్వర్యంలో. అయితే మొదటి రోజులో భాగంగా ఊరు మొత్తం ఇంటికి ఒక కలసం పట్టుకొని ఊరు మొత్తం కలసాలతో ఊరేగించారు. తర్వాత స్వామిని అయితే ఊరేగించారండి, సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామిని. రాముడి వాటికి ఇష్టమైన శ్రీకాకుళం ఫేమస్ తెప్పడిగుళ్ళను కూడా పెట్టించారండి. సీతారాములకి ఇష్టం కూడా తెప్పడిగుళ్ళు, అందుకోసమని తెప్పడిగుళ్ళు.
వలపాల
అయితే స్వామివారిని తీసుకెళ్లడం కోసం మంగళ వాయిద్యాలతో, డప్పుల మేళాలతో అయితే ఊరి నిండా కలశాలతో అయితే వస్తున్నారండి. ఊరిని ఈ చివరన పెట్టారు. స్వామి ఆలయం ఆ చివర ఉంది కనుక ఈ చివరన పెట్టి ఈ చివరి నుండి ఆ చివరికి అయితే స్వామివారిని తీసుకెళ్లడం కోసం అయితే ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్క కలసం అయితే పట్టుకున్నారు ఆడపడుచులందరూ కూడా. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే 8 ఇయర్స్, 9 ఇయర్స్ ఇలా ఇంతమంది చిన్నపిల్ల ఆడపిల్లలు ఉన్నట్లయితే ప్రతి ఒక్క ఆడపిల్ల పట్టుకుంది తల్లితో పాటుగా. ఇంటికి ఒక కలసం అయితే పట్టుకొని డప్పులు మేళాలు మంగళ వాద్యాలతో స్వామివారిని అయితే తీసుకెళ్లడం కోసం అయితే ప్రస్తుతానికైతే కలశాలతో వస్తున్నామండి. ఇక్కడి నుంచి కలశాలతో వచ్చి స్వామివారిని మళ్ళీ ఇదే కలశాలతో వెనక్కి మళ్ళీ ఆలయంకి తీసుకొని వెళ్తారండి. ఇప్పుడైతే చూసారా, ఊరు మధ్యలో రోడ్డు పార్వతీపురం రూట్ అనమాట, కనుక ట్రాఫిక్ జామ్ అయిపోతుంది కూడా.
ఇప్పుడైతే కలశాలతో స్వామివారిని ఈ చివరి నుండి ఆ చివరికి ఆలయం దగ్గర అక్కడ మాకు యాగశాల అది నిర్మించారు. అక్కడికైతే ఇప్పుడు తీసుకెళ్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఈ 3 రోజులు కూడా అక్కడ రకరకాల పూజలు అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు జరుగుతూనే ఉన్నాయి. మార్నింగ్ 8 గంటల నుంచి ఒక పూజ జరుగుతుంది. ఆ తర్వాత 1:30 ఈ టైం అవుతుంది ఇంటికి వచ్చేసరికి. మళ్ళీ 4 గంటలకు యాగశాల దగ్గరికి వెళ్ళిపోతే మళ్ళీ రుద్రాభిషేకం అని రకరకాల పూజలు అయ్యి రాత్రి 9:30 అవుతుంది. మళ్ళీ భోంచేసిన తర్వాత నైట్కి రకరకాల కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి, భజనలు జరుగుతున్నాయి, పాటలు అన్నీ పెడుతున్నారు. మా ఊరిలో ఈ 3 రోజులైతే భక్తి పరవశంలో మునిగి తేలుతున్నారండి. కంటికి నిద్ర, కడుపుకి తిండి అనేదే లేదనమాట. ఎందుకంటే టైం కూడా సరిపోవటం లేదు. దైవనామ స్మరణలో అయితే మునిగి తేలుతున్నామన్నమాట. ఆ వెహికల్ మీద స్వామివారు ఉన్నారు, దాని మీద శ్రీనివాస్ స్వామీజీ వారు ఉన్నారు, చూసారా అతను. తప్పెడుకులతో పాటుగా మన సంస్కృతి కార్యక్రమమైన కోలాటం కూడా నిర్వహించారు. ఇదేనండి యాగశాల. దర్భతో మొత్తం నిర్మించారు. అంటే మనం చూసారా, మనకి చంద్రగ్రహణం, సూర్యగ్రహణం గ్రహాలు పడేటప్పుడు మనకి ఆ దర్భగడ్డి అనే గడ్డిని ఇస్తారు కదా, మనం అన్ని ఇంట్లో వస్తువుల్లో పప్పు దినుసుల్లో వేసుకుంటాం. దానితో మాత్రమే యాగశాల నిర్మించారు. అందులో నైట్కి అయితే హోమం కూడా జరగబోతుంది. కుంకుమ పూజలు అన్నీ కూడా ఇక్కడ మండపంలా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ పక్కనే టెంట్ కూడా వేశారు. ఊర్లో ఉన్న మాలలు వేసిన వాళ్ళు వాళ్ళతో పాటు కంకణాలు కూడా కట్టుకున్నారు. 3 రోజుల పూజల కోసం కంకణాలు కట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇదైతే మొదటి రోజు పూజా కార్యక్రమం. రెండో రోజు పూజా కార్యక్రమం అనేది నేను ఇంకొక వీడియోలో ఎడిట్ చేస్తాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఊర్లో కూడా ఇలానే జరిగితే నాకైతే కామెంట్ చేయండి. Second day video, third day video కూడా నేను ఎడిట్ చేస్తాను నా ఛానల్లో. మీరైతే వాచ్ చేయండి. వీడియో ఎలా ఉందో చూసి అయితే నాకైతే కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా ఆలయం ప్రతిష్ఠ ఏ విధంగా అవుతుంది అనేది నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.